ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఈ కారు మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది ఒక బ్యాంకు ఎంప్లయ్ కారు అండి. స్టేట్ హెడ్ అయిన బ్యాంక్ ఎంప్లయ్. ఈ కారు వచ్చేసి హోండా జాజ్ రెండు వేల పదహారు manufactured, manual car, petrol car, top end variant. దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, అలాగే టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ ఉంది. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది. Up to date showroom service, ఇక్కడ ఏ పార్ట్ చేంజ్ అవ్వలేదని కస్టమర్ అయితే చెప్తున్నారు. దీని ప్రైస్ కస్టమర్ ఐదు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది, నెగోషియబుల్ ప్రైస్. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేయించడం జరుగుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా ఈ కారుకి అయితే ఫైనాన్స్ అయితే చేయించడం జరుగుతుంది. కారు వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత కారు మీకు నచ్చితే డిస్ప్లే ఉన్న నంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. అలాగే ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you. కార్కి ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సిన అయితే ఏమీ లేవండి. ఆ, కార్ అయితే బాగానే ఉంది. చాలా అంటే చాలా నీట్ గానే వాడారు. బయట అక్కడక్కడ లైట్ గా చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీరు టఫ్లాన్ చేయించుకుంటే సరిపోతుంది. డెంటింగ్ వర్క్ అయితే చేయించుకోవాల్సింది. అలాగే కార్కి నాలుగు కూడా పవర్ విండోస్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్ అది కూడా ఎక్సలెంట్ గా ఉంది. వాల్యూమ్ కంట్రోల్స్ అన్ని స్టీరింగ్ పైన ఉన్నాయి. దీనికి టచ్ స్క్రీన్, రివర్స్ క్యామ్ కూడా ఉంది. ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే front right side door original గానే ఉంది, ఏమి చేంజ్ చేయలేదు. అలాగే back side right side door కూడా, బ్యాక్ సైడ్ పవర్ విండో ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ వందకి వంద శాతం అయితే ఉన్నాయి మీకు. పైన స్క్రీన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది దీనికి. అలాగే డిక్కీ కూడా స్పేసెస్ గానే ఉంది. బ్యాక్ సైడ్ ఇక్కడ రస్ట్ అది రాలేదు. డిక్కీ కూడా ఏమీ చేంజ్ అయితే కాలేదు. ఓవరాల్ గా చూస్తే కార్ అయితే కస్టమర్ చెప్పినట్టుగా నాన్ యాక్సిడెంట్ వెహికల్. ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమి కూడా కనిపించలేదండి. చాలా అంటే చాలా నీట్ గానే ఉంది. సో ఈ కార్ మీకు నచ్చినట్టయితే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. Thank you. చెప్పండి.